నమస్కారం అండి, Beauty with smile ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం bhakti మార్గం అంశంలో 24 జూన్ 2017 అంటే శనివారం రోజున శని అమావాస్య వస్తుంది. శనివారం నాడు వచ్చే అమావాస్యని శని అమావాస్య అని అంటారు. చాలా విశేషమైంది. జ్యేష్ఠమాసం మరియు శనివారం మరియు జ్యేష్ఠ అమావాస్య, ఆరుద్ర నక్షత్రం అన్నీ కలిసిన ఈ రోజున శని భగవానుకు చేసే పూజా పునస్కారాలు, దాన ధర్మాలు మామూలు సమయంలో చేసే వాటికంటే అధిక శుభ ఫలితాలను ఇస్తాయి. అలాగే ఈ సమయంలో చేసే పాపాలు కూడా అధిక చెడు ఫలితాలను ఇస్తాయి. శని ఉన్న ప్రదోష సమయాన శివుడికి అభిషేకం చేయడం చాలా విశేషంగా లభిస్తుంది. ఈ సమయంలో శివుడికి చేసే పూజలు అత్యంత ఫలితాలనిస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. జాతకరీత్యా శని బాగాలేని వారు, శని దశ అంతర్దశలు జరుగుతున్నవారు, ఏళ్నాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని వలన ఎవరైతే పీడింపబడుతున్నారో అటువంటి వారు ఈరోజు శని పరిహారాలు అంటే నువ్వుల నూనెతో శనికి అభిషేకం చేయడం, ఉపవాసం ఉండడం, రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి ఆవ నూనెతో దీపం పెట్టడం, నువ్వుల నూనెలో ముఖం చూసుకుని ఆ నూనెను దానం చేయడం, నల్ల కాకికి అన్నం పెట్టడం, నల్ల కుక్కకి అన్నం పెట్టడం, నల్లని గొడుగు, నల్లని వస్త్రాలు, తోలు వస్తువులు, నవధాన్యాలు, ఇనుము దానం చేయడం చాలా మంచిది. ఈ విధంగా శనిని పూజించి ఆరాధిస్తే మనకున్న బద్ధకము, చెడు ఆలోచనలు, రోగాలు, అపమృత్యుదోషము, దారిద్ర్యం తొలగిపోతాయి. వృత్తిపరమైన సమస్యలు ఏదైనా ఉంటే, వివాహాల్లో ఆటంకాలు కలుగుతూ ఉంటే, శత్రుభయం ఉంటే, కోర్టు సమస్యలతో ఉన్నవారి సమస్యలు కూడా అన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీ మెయిల్ ఐడికి డైరెక్ట్గా రావాలనుకుంటే కింద కనబడుతున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ బటన్తో పాటు పక్కనున్న గంట సింబల్ని కూడా మీరు ప్రెస్ చేస్తే నేను ఎప్పుడు వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఇంకా మీకు ఎలాంటి వీడియోలు కావాలన్నా మీ విలువైన సూచనలు, సలహాలు మాకు కమెంట్స్ రూపంలో అందజేయండి. మా వీడియోని వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా షేర్ చేయండి. Thanks for watching.